హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసి హ్యూజ్ ప్రాఫిట్ ఎవరైతే పొందాలి అనుకుంటున్నారో, సో అట్లాంటి వాళ్ళ కోసం అయితే ఈ స్కీమ్ చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. సో మనం చిన్న మొత్తంలో పొదుపు చేసి ఎక్కువ మొత్తంలో అయితే డబ్బులను అయితే తీసుకోవచ్చు. సో డైలీ మనం ₹50 ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలండి, మనకు అప్ టు 35 ల్యాక్స్ వరకు అయితే ఈ స్కీమ్ కింద మనము పొందొచ్చండి బెనిఫిట్ అయితే. సో ఇంతకీ ఆ స్కీమ్ నేమ్ ఏంటి, సో మనం ఎంత పే చేయాలి ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పోస్ట్ ఆఫీస్లో చూసుకున్నట్లయితే మనకు చాలా సేవింగ్ స్కీమ్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి కదా. సో ఇందులో ఏంటంటే మనం చిన్న చిన్న మొత్తంలో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి లంసమ్ అమౌంట్ అయితే పొందడానికి చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి కదా. సో ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసి మనం మంచి రిటర్న్స్ పొందాలి అనుకునే వాళ్ళకు ఈ స్కీమ్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా ఇది పోస్ట్ ఆఫీస్ స్కీమ్ కాబట్టి మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఈ స్కీమ్లో మనం ₹50 ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలు, సో 35 ల్యాక్స్ వరకు అయితే మనకు రావడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ నేమ్ చూసుకున్నట్లయితే మనకు గ్రామ సురక్ష యోజన పథకం అండి. సో ఈ స్కీమ్ మనం అప్లై చేసుకోవాలి అంటే 19 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ ఏజ్లో మధ్యలో ఎవరున్నా కూడా ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. బట్ మినిమం 19 ఇయర్స్ అయితే ఉండాలి. సో ఈ స్కీమ్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే మినిమం 10,000 అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మనము 10 ల్యాక్స్ వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ మనకు ఇది పోస్ట్ ఆఫీస్ స్కీమ్ కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. సో మన అమౌంట్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అండ్ ఈ స్కీమ్లో చూసుకున్నట్లయితే మనకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అని చెప్పాను కదా. సో ఈ స్కీమ్లో మనము 19 ఇయర్స్ నుంచే ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే మనకైతే మంచి ప్రాఫిట్ వస్తుందండి. అంతేకాకుండా 55 ఇయర్స్ వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైతే మనకు 80 ఇయర్స్ అయిపోతుందో అప్పుడు మనకు మెచ్యూరిటీ అయితే అయిపోతుందండి ఈ స్కీమ్. సో మెచ్యూరిటీ అయిన తర్వాత కంప్లీట్గా మనకు బోనస్తో పాటు మొత్తాన్ని కూడా మనకు అందజేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మనకు 80 ఇయర్స్ లోపే ఎవరైతే పాలసీ హోల్డర్ ఉంటారో సో ఆ పర్సన్ చనిపోతే కంప్లీట్ అమౌంట్ అంతా నామినీకి అయితే వెళ్ళడం జరుగుతుందండి. సో ఈ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏంటి అంటే long term investment scheme. So 80 years అయితే ఉండాల్సి వస్తుంది, అప్పుడే మనకు మెచ్యూరిటీ అయితే అవుతుంది. సో ఇది వచ్చేసి మనము ఎంతైనా పెట్టుబడి పెట్టుకోవచ్చు. సో 10,000 నుంచి 10 ల్యాక్స్ వరకు ఎంతైనా పెట్టుకోవచ్చు. సో మన కన్వీనియంట్ని బట్టి మనము ఇందులో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో ప్రీమియం చూసుకున్నట్లయితే మనం మంత్లీ పే చేసుకోవచ్చు, లేకపోతే 3 మంత్స్కి పే చేసుకోవచ్చు, హాఫ్ ఇయర్లీ అట్లా చేసుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఉందండి. సో ఇది కూడా మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మనము 19 ఇయర్స్ ఉన్నామనుకోండి. సో 19 ఇయర్స్ ఉన్న వాళ్ళు ఈ స్కీమ్ అయితే స్టార్ట్ చేసినట్లయితే మనకు మంత్లీ ప్రీమియం వచ్చేసి ₹1500 అయితే పడుతుందండి. సో చాలా తక్కువ ప్రీమియం అయితే పడుతుంది. అంటే పర్ డే చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ ₹50 అయితే పడుతుందండి. సో ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఎర్లీ ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తే మనకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుందండి. సో ఎప్పుడైతే 55 ఇయర్స్ వస్తుందో, సో 55 ఇయర్స్ వరకు మనం ప్రీమియం అయితే చెల్లిస్తూ ఉండాలి. సో వన్స్ 55 ఇయర్స్ వచ్చిన తర్వాత మనకు ఈ స్కీమ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఈ స్కీమ్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో, సో ఎప్పుడైతే 80 ఇయర్స్ వస్తాయో అప్పుడు వచ్చేసి ఆ మొత్తంతో పాటు లంసమ్ అమౌంట్తో పాటు బోనస్ అమౌంట్ని కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ కానీ ఆ 80 ఇయర్స్ లోపు ఆ పర్సన్ కానీ చనిపోతే కంప్లీట్ అమౌంట్ అయితే నామినీకి వెళ్తుందండి. సో 19 to 55 years అయితే అప్లై చేసుకోవచ్చు. సో మినిమం 10,000, మ్యాక్సిమం 10 lakhs అయితే ఉంది. సో మనము ప్రీమియం అనేది మంత్లీ లేకపోతే క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ కూడా పే చేసుకోవచ్చు. సో తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి హ్యూజ్ ప్రాఫిట్ అయితే పొందొచ్చండి. సో ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకొని లైక్ మనము ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఏదైనా మ్యారేజ్ కానివ్వండి, సో స్టడీస్ కానివ్వండి, అట్లాంటి వాళ్ళు ఉంటే చిన్న చిన్న మొత్తంలో ఇప్పటి నుంచే ఈ స్కీమ్ స్టార్ట్ చేస్తే మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఈ స్కీమ్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీకు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి ఒకసారి అయితే కన్సల్ట్ అవ్వండి. సో that మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై అయితే చేస్తారు. So hope you understand. Thank you for watching అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఎందుకంటే చాలా వరకు పోస్ట్ ఆఫీస్లో ఉన్న స్కీమ్స్ చాలా మందికి అయితే తెలియదు కదా. సో తెలిసినంత వరకు స్కీమ్స్ ప్రతి ఒక్క దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. సో that ఎంతో కొంత మీకు యూస్ఫుల్ ఉంటుందనేసి నేను అనుకుంటున్నాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా సపోర్ట్ చేయండి. Thank you.